శాస్త్రంలో మొదటి అధికరణము అధ్యాయం పద్దెనిమిది గురించి తెలుసుకోబోతున్నాం. అందులో ప్రకరణం పద్నాలుగు అభిమానమును కోల్పోయిన రాజపుత్రుని ప్రవర్తన. ప్రకరణం పదిహేను అభిమానము కోల్పోయిన రాజపుత్రుని పట్ల ప్రవర్తన. వినయ వినయవంతుడగు రాజపుత్రుడు జీవనార్థనార్థము కష్టపడవలసిన కష్టపడవలసి వచ్చినప్పుడు తండ్రి తండ్రిచే తనకు తగని కార్యమందు నియుక్తుడై ఆ కార్యము ప్రమా ప్రణయము కౌగిలించినట్టుదో, ప్రజలు విరోధమునకు కారణమైనట్టుదో, పాతకమునకు దారి తీయనట్టుదో అయినప్పుడు తప్ప తండ్రిని అనుసరించవలెను. తనకు నిచ్చిన కార్యమందు నియుక్తుడగునప్పుడు తనని తన పనిని పర్యవేక్షించుటకు ఒక ఉద్యోగిని నియమించినట్లుగా కోరవలెను. అతని పర్యవేక్షణలో పర్యవేక్షణలో అతనికి నియోగింపబడిన కార్యం మరింత ఉత్సాహంతో నేర్పించవలెను. ఇంతేగాక ఆ కార్యము వలన కలిగిన సా సాధనా ఫలితములను తనకు ఉపాయముగా రాదగిన లాభమును తండ్రికే చేర్చవలెను. అప్పటికి కూడా తండ్రి సంతుష్టుడు కాక ఇంకొక పుత్రునికి లేక తన తల్లికి కాక ఇతర భార్యకు గాని అభిమా అభిమానించ పక్షమున అరణ్యమునకు వెళ్ళుట అనుమతి కోరవలెను. లేదా నిర్బంధ భయము గాని మరణ భయము గాని కలిగినప్పుడు న్యాయ ప్రవృత్తి కలిగివాడును, ధార్మికుడును, సత్యము పలుకువాడును, మోసం చేయవా చేయని వాడును, తన్ను చేరిన వారికి స్వాగతమిచ్చి గౌరవించేవాడును అగు సామంతుని ఆశ్రయించవలెను. అక్కడ ఉండి కోశమును సైన్యమును సమకూర్చిని కూర్చుకొని పరాక్రమవంతి వివాహ సంబంధము కలుపుకొని అటవికులతో స్నేహము చేసి తన రాజ్యంలోని కృత్యపక్షము వారిని వశపరచుకొనును. ఎవరిని ఆశ్రయించక ఒంటరిగా ఉండవలసినప్పుడు గనుల్లోని బంగారమును కరిగించినట్టు, మణులకు రంగు వేయునట్టు, బంగారం వెండి సరుకులను తయారు చేయనట్టు కారాగారములతో పనిచేసి జీవించవలెను. లేదా అతడు పాషాండ సంగముల ద్రవ్యమును గాని శ్రోత్రియ బ్రాహ్మణును ఉపయోగించి దేవాలయ ద్రవ్యమును గాని ధని ధనికురాండ్రకు విధవలకు విశ్వాసపాత్రుడై తరువాత వారి ధనమును గాని రహస్యముగా అపహరించవలెను. అట్లే మత్తెక్కించు మద్యరసమును త్రాగించి సార్ధవాహులను వాళ్ళను దో దోపిడీ చేయవలెను. లేదా అవసరమగు ఉపాయము అవలంబించి శత్రు గ్రామములకు పట్టుకొనవలెను. లేదా తల్లివంక వారి సహాయము సంపాదించి కార్యమునకు దిగవలెను. లేదా చేతిపనివాడు, శిల్ప కథకుడు, వైద్యుడు, పౌరాణికుడు, పాషంతుడు వీరిలో ఒకని వేషము ధరించి అదే వేషమును ధరించిన స్నేహితునితో కలిసి ఏదో ఒక అవకాశము ఆధారం చేసుకుని తండ్రి రాజ్యమును ప్రవేశించి శాస్త్రము గాని విషముతో గాని రాజును ఎదుర్కొని ఆ కుమారుడును ఈ రాజ్యము కలిసి అనుభవించవలసినట్టిది ఒక్కడే అనుభవించవలసిందిగా కాడు, నన్ను సేవించవలసిన దానికి వారికి రెండింతల ఆహారమును వేతనము ఇచ్చెదను అని ప్రకటించవలెను. ఇది అభిమానం కోల్పోయిన రాజపుత్రుని ప్రవర్తన. ప్రధాన అధికారుల పుత్రుల గృహాచారులు వేషమును ధరించి అభిమానం కోల్పోయిన రాజపుత్రుని అతను నమ్మి సమ్మతిని పొంది రాజు వద్దకు తీసుకుని రావలెను. మరి లాభం లేదని త్యజించి పరాజించిన వాడిని కూడా పురుషులు శాస్త్రమును గాని విషమును గాని ప్రయోగించి చంపివేయవలెను. త్యజించబడిన వాడిని సమశీలలో స్త్రీలలో స్త్రీలలో త్రాగుడుకు వేటకు అలవాటు పడిన మానగును చూసి చేసి రాత్రి రాత్రిపూట పట్టుకుని రాజు వద్దకు తీసుకుని వచ్చిన వారితో నా తర్వాత రాజ్యం నీది అని చెప్పి శాంతింపజేయవలెను. శాంతింప శాంతించిన వారిని ఏకపుత్రుడైన యెడల నిర్బంధంలో ఉంచవలెను. అనేక పుత్రులైన యెడల చంపివేయవలెను. ఇది వినయధారికమని మొదటి అధికరణము. అధ్యాయ అభిమానం కోల్పోయిన రాజపుత్రుని ప్రవర్తన. అభిమానం కోల్పోయిన తర్వాత రాజపుత్రుల ప్రవర్తన అనే పద్దెనిమిదవ అధ్యాయం.